చిన్నప్పటి నుంచి కూడా. ఆ విధంగా ట్రైన్ చేసి వాళ్ళే ఓన్గా కార్ తీసుకెళ్తారు, వాళ్ళు కొంచెం పని చేసుకుని వస్తారు. వాళ్ళు ఎలా ఉంటారో అలాగే ఉండాలి ఖచ్చితంగా. మీరు మిగతా పిల్లల్ని కూడా అదే చెప్తా ఉంటాం. మా పిల్లైనా మీ పిల్లైనా ఎవరి పిల్లైనా ఒకటే మనందరం. అలా వెళ్తేనే ఈ సిద్ధాంతాలన్నీ మనకు తెలియదు. తెలియకుండానే కొంచెం మాలకన్నమని ఆడడం ఎక్కువగా ఇష్టపడతా ఉంటాను నేను. ఎందుకంటే వారియర్స్ మా తాత తండ్రులు అందరూ కూడా వాళ్ళ నుంచి కర్ర సాము కత్తి సాము వాటి నుంచి నాకు కరాటే వచ్చింది కాబట్టి ఆ విధంగా నమ్ముతూ ఉంటాను నేను. అలాగే నేను చదువుకునే దగ్గర కూడా ఖచ్చితంగా ఫ్రంట్ లైన్లోనే ఉండేవాళ్ళు. ఎప్పుడు గొడవ నువ్వు పెట్టుకున్నా సరే, మాతో నువ్వు వచ్చినా సరే, నేను వచ్చినా సరే, నేను ఎల్ల గీసుకున్నాను సినిమా డైలాగులు ఏదో ఉంటాయి కదా, అవి ఎప్పుడో చేసాము అవి. కాబట్టి ఇప్పుడు ఏంటంటే మన వాళ్ళకి back give back to the society ఏం చేయాలి ఏంటి అన్నది ముందు సమీకరించి మన వాళ్ళని ఎడ్యుకేట్ చేయి. ఆ విధంగా లేడా ఇంకోసారి మాట్లాడండి, తోడు తీసుకుందాం. అందరితోటి ఫైనాన్షియల్గా సపోర్టే రాదండి, మాట మంచి పది మంది కలిస్తే ఖచ్చితంగా మనం నమ్మే భగవంతుడు ఏం చెప్తాడు, మీరు నలుగురు ముగ్గురు కలిసి ప్రేయర్ చేస్తే అక్కడ నేను ఉంటా అంటాడు. సేమ్ అదే మనం ఒక తలంపు కన్నా తెలిస్తే తలంపు వస్తుంది. ఈ సమయంలో స్పీచ్ కంటే కూడా దాదాపు thanks గివింగే బెటర్. మనకి ఇదేంటి తెలియకుండా చాలా మందిని దాదాపు ఇక్కడ కలవటం జరిగింది. అదే ముఖ్యంగా మా నాన్నగారు ఆర్టీసీ డ్రైవర్ అమ్మ, ఆర్మీ చేసినాక రేపల్లెలో చేశారు. అంటే ఆర్టీసీ అనగానే చాలా ఇష్టం నాకు. రియల్గా అక్కడ మన పక్కనే సీఎం గారు బస్సులు పెడతారని ఎక్కువ నేను చూసేవాడిని. అక్కడికి ఎక్కువ సార్లు వస్తున్నా. భారత సార్లోనే రిటైర్డ్ ఉన్నారు ఇప్పుడు. అది ఇక్కడ ఇది కాలేజ్ చేస్తున్నారు శివ వీళ్ళందరూ ఉన్నారు ఇప్పుడు కూడా. అక్కడికి వస్తూ ఉండేవాళ్ళం. అలాగే నేను పిలువగానే మా వేమూరులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మన సుధాకర్ దాదాపు ఈ పక్కనే ఉంటారు. అలాగే చార్లెస్ అయితే ఇక్కడే పనిచేస్తున్నారు. తర్వాత తమ్ముడు ఇప్పుడు మాట్లాడినటువంటి తమ్ముడు బాలాజీ అంటాం తన్ని, చిన్నప్పుడు ముద్దు పేరు అది. తను ఇక్కడ శ్రీ కృష్ణా జిల్లాలో పనిచేస్తూ వచ్చాడు. అలాగే గోతాటి వంశం నుంచి వచ్చినటువంటి మా ఫ్రెండ్ లాజరస్ గారు అబ్బాయి సుందరం, మల్టీ టాలెంటెడ్ రా, ఏది వదిలిపెట్టొద్దు, దయచేసి ప్రయత్నం చేయి అనుకుంటున్న వాళ్ళు ఏంటంటే రీసెంట్గానే వారి వైఫ్ చనిపోయారు, అమ్మ జ్యోతి మహాతల్లి చాలా కామ్గా ఉండేది. మావాడు మావాడిని అసలు ఎట్లా వీడు యాక్చువల్గా కాళ్ళ చక్రాలు పట్టుకోవాలి పట్టుకోవాలి అట్లాంటి మంచి మంచి స్టోరీస్ దాదాపు మళ్ళీ ఒకసారి వర్ణన చేసుకోవటానికి ఒక గొప్ప కార్యక్రమాన్ని రావటం. అదేవిధంగా సార్ వాళ్ళంతా ప్రొఫెసర్స్ ఎక్కడెక్కడో మనకంటే పెద్ద పెద్ద ప్లేసుల్లో పనిచేశారు. ఉన్న యూనిఫామ్ మూలాన మమ్మల్ని ఏదో చాలా అని చెప్తా ఉంటారు, కానీ పైన వేసిన చొక్కాలు అవి చూసి అవి తీస్తే నార్మల్ మీకంటే కూడా చాలా తక్కువ ఉంటారు. ఎందుకంటే అధికారాలతో పనిచేస్తారు, కానీ మీరు మనసులతోటి మనుషులతోటి పనిచేస్తారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, అందరం కలగట్టుగా తెలుసుకుని దాదాపు మనకున్నటువంటి సంస్కృతి, మనకు దగ్గరగా ఉన్నటువంటి ఏరియాని డెవలప్ చేసుకోవటంలో మనం కూడా భాగస్వాములు అయ్యేటట్టు ఆలోచించి మిగతా వాళ్ళని చెప్పాలి. ఇప్పుడు అమ్మ మాట్లాడింది నర్సింగ్, ఒక్కసారి ఒక నర్సు కోపం వచ్చి స్ట్రైక్ బిగిన్ చేస్తే ఎంత భయంకరంగా ఉంటుందో.